Welcome to Vision5TV. Salaar సినిమాతో మళ్ళీ హిట్ ట్రాక్ ఎక్కిన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కల్కి 2898 AD చిత్రంలో రికార్డులు కొల్లగొడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఈ చిత్రం 800 కోట్లకు పైగా వసూలు సాధించి బాక్స్ ఆఫీసును బద్దలు కొడుతుంది. ఇక త్వరలోనే 1000 కోట్ల క్లబ్లో చేరేందుకు దూసుకుపోతుంది. ఇక సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే చాలా కల్కి హంగామే మామూలుగా లేదు. కల్కి బ్లాక్ బస్టర్ కావడంతో సందీప్ రెడ్డి వంగతో ప్రభాస్ చేయబోతున్న స్పిరిట్ చిత్రంపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. సందీప్ టేకింగ్ స్టైల్స్కి ప్రభాస్ స్టార్డమ్కి కలిస్తే థియేటర్లు తగలబడిపోవాల్సిందే అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. అలాంటి వేళ స్పిరిట్ చిత్రం గురించి ఓ అదిరిపోయే న్యూస్ నెట్టింట వైరల్ అవుతుంది. అదేంటంటే స్పిరిట్లో డాన్లీ. స్పిరిట్ సినిమాలో కొరియన్ అమెరికన్ యాక్టర్ మా డాంగ్ సియోన్ డాన్లీ నటించబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. డాన్లీ ఇటు దక్షిణ కొరియాతో పాటు అటు హాలీవుడ్లో కూడా చాలా ఫేమస్. ముఖ్యంగా ఆయన నటించిన the Outlaws, the Gangster, the Cop, the Devil, Unstoppable, Champion, Train to Busan వంటి సినిమాలు ప్రపంచవ్యాప్తంగా అదిరిపోయాయి. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో ఆయన సపోర్టింగ్ రోల్స్, విలన్గా కూడా నటించారు. స్వతహాగా మార్షల్ ఆర్ట్స్లో మాస్టర్ అయిన డాన్లీ తన సినిమాల్లోనూ చేసే యాక్షన్ సీన్స్కు పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు. చూడడానికి కూడా చాలా భీకరంగా కనిపించే డాన్లీ ప్రభాస్ సినిమాలో విలన్గా నటిస్తే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ క్రేజ్ మామూలుగా ఉండదు. పైగా ప్రభాస్ డాన్లీ యాక్షన్ సీక్వెన్స్లు మతులు పోగొడుతుంటే నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇది నిజమా కాదనే విషయం పక్కన పెడితే ప్రస్తుతానికి దీనిపై బజ్ మాత్రం మామూలుగా లేదు. అయినా సందీప్ రెడ్డి వంగ ఇలాంటి ఆలోచన చేసినా పెద్దగా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇక స్పిరిట్ విషయానికి వస్తే ఈ చిత్రంలో ప్రభాస్ ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్లో నటించబోతున్నారు. తన కెరియర్లోనే తొలిసారి ప్రభాస్ పోలీస్ రోల్లో నటించడంతో డార్లింగ్ ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా కాస్టింగ్, క్రూ గురించి ఇంకా ఎలాంటి సమాచారం రాలేదు. యానిమల్ చిత్రంలో బ్లాక్ బస్టర్ అందుకున్న సందీప్ రెడ్డి స్పిరిట్ చిత్రంతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. ఈ ఏడాది చివరిలో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందని ఇటీవల సందీప్ రెడ్డి ప్రకటించారు.